నమస్తే అండి, నా పేరు డాక్టర్ రాధ అందుకూరి. నేను యూఎస్లో డాక్టర్ కింద ప్రాక్టీస్ చేస్తున్నాను. యూఎస్కి మేము టూ థౌజండ్ త్రీలో మూవ్ అయ్యాము. నా ట్రైనింగ్ అది అంతా ఇక్కడే కంప్లీట్ చేశాను. అండ్ ఇప్పుడు ఎండోక్రైనాలజిస్ట్ కింద ప్రాక్టీస్ చేస్తున్నాను, అంటే హార్మోన్ స్పెషలిస్ట్ అనమాట. అమ్మతో నా స్పిరిచువల్ జర్నీ గురించి మాట్లాడదామని చిన్న వీడియో చేస్తున్నాను. నాకు అమ్మ చిన్నప్పటి నుండి పరిచయం, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా. I was always inspired by her. ఇట్లా selfless social service, hard working nature and such a kind person. అందరికీ ఎప్పుడు హెల్ప్ చేస్తానే ఉండేవారు. అండ్ ఆవిడకి ఎన్ని కష్టాలు ఉన్నా ఎప్పుడు you know నవ్వు పోలేదు. And she is joy to be around and inspiration. So అమ్మని అలాగా చూసి చూసి నాకు చాలా హ్యాపీ అనిపించేది ఆవిడ దగ్గర ఉన్నప్పుడు. అమ్మతో ఎక్కువ రోజులు ఉండడము, ఇక్కడ మా చిన్న బాబాని చూసుకోవటానికి వచ్చారు టూ థౌజండ్ త్రీలో. అండ్ ఒక త్రీ మంత్స్ ఉన్నారు మాతో. That's the most I have spent with her. And అప్పుడు నాకు అంత అర్హత లేదనుకుంటాను. అమ్మ అప్పటికే స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు, కానీ నేను ఎప్పుడు ఇట్లాగా స్పిరిచువల్ జర్నీ పర్స్యూ చేయలేదు అప్పుడు. తర్వాత పిల్లలు పెంపకంలో అది బిజీ అయిపోయి అంత ఆలోచించలేదు. ఎప్పుడైనా ఇండియా వెళ్ళినప్పుడు అమ్మని కలిసేదాన్ని, కొన్ని రోజులు స్పెండ్ చేసి వచ్చేవాళ్ళము. ఈ మధ్యన ఒక టూ ఇయర్స్ బ్యాక్ నాకు అనిపించింది, you know mid forties వస్తున్నాయి, I have to start thinking about you know what this life is అని. ఏదో వాయిడ్ అనిపించేది, ఎంత పని చేసినా ఎంత సంపాదించినా. అమ్మ దగ్గరికి వెళ్ళాను, ఆశ్రమంలో ఒక త్రీ ఫోర్ డేస్ స్పెండ్ చేశాను. అండ్ అమ్మతో మెడిటేషన్ సెషన్లో కూర్చున్నప్పుడు తెలిసింది నాకు, అంటే నాకు లోపల ఎంత ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఎన్ని వాసనలు ఉన్నాయి, కూర్చోవటం మెడిటేషన్లో ఎంత కష్టమైందనేది కూర్చున్నప్పుడే తెలిసింది. కానీ అసలు అమ్మ ఎంకరేజ్మెంట్తో అప్పటి నుండి కంటిన్యూ చేస్తున్నాను. ఇనీషియల్గా చాలా కష్టమయ్యేది ఒక టెన్ మినిట్స్ కూర్చోవటం కూడా. ఆ తర్వాత మెల్లిగా మెల్లిగా ప్రాక్టీస్ చేయగా ఇప్పుడు ఒక half an hour forty five minutes బాగానే చేయగలుగుతున్నాను. అండ్ ఇదంతా నిజంగా అమ్మ ఇనిషియేషన్ తర్వాత నుండి ఇంకా చాలా ఇంప్రూవ్ అయింది. అండ్ నేను తర్వాత యూఎస్ వచ్చిన తర్వాత అదే టైంలో ప్రసన్న అమ్మని కాంటాక్ట్ చేశారు ఆవిడ రీసెర్చ్ కోసం. అండ్ అది I think దేవుడు నాకు పంపించిన ఆపర్చునిటీ కింద ఫీల్ అయ్యాను దట్ అమ్మ యూఎస్ క్లాసెస్ స్టార్ట్ చేశారు. అండ్ ఆవిడ ఉపదేశ సారం was like a life changer for me. నాలో నా మనసులో ఎన్ని ఫ్లాస్ ఉన్నాయి అనేది నాకు ఆ మెడిటేషన్లో కూర్చుంటేనే తెలిసింది. నాది బాగా కొంచెం క్లింగ్ అయ్యే మెంటాలిటీ అనమాట, be it at work, at home. And ఈ మెడిటేషన్ చేసినప్పటి నుండి నాకు ఎంత రిలీఫ్ ఉందంటే, నాకు ఇట్లా మనసు లైట్ అయినట్టు అనిపించి, you know I'm able to handle situations much better both at work and at home.
And I'm able to, అమ్మ టీచింగ్స్ చాలా సింపుల్గా ఉంటాయి అండ్ రోజు మనం ఇంప్లిమెంట్ చేసుకునేటట్టే ఉంటాయి. And that's what I like about her. చిన్నప్పటి నుండి నేను స్పిరిచువల్ డిస్కషన్స్ వింటా పెరిగాను. రమణ మహర్షి ఏంటి, రామకృష్ణ పరమహంస ఏంటి, కానీ నాకు ఆ క్లారిటీ రాలేదు. అండ్ అమ్మ టీచింగ్స్ విన్న తర్వాత క్లారిటీ వస్తుంది and I'm very happy about it. అమ్మ నిజంగా చాలా సెల్ఫ్లెస్ పర్సను. అసలు అమ్మ లాంటి గురువు దొరకటం అనేది మనకి దేవుడు పంపించిన ఒక వరము అండ్ అదృష్టము. You know it really helps మన మైండ్ స్టేబుల్ చేసుకొని మన లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి మెడిటేషన్ చాలా హెల్ప్ అవుతుంది అండ్ ఉపదేశ సారం కూడా. నేను పేషెంట్స్ కూడా అదే చెప్తాను, స్ట్రగుల్ అయ్యే వాళ్ళకి మెడిటేషను, యోగా ప్రాక్టీస్ చేయమని. అమ్మ has a big goal. She wants to make this world a better place with positive people, positive vibrations. And మనం కూడా towards let's work together towards the same goal of making this world a better place and eventually you know reaching the goal of life. Thank you.